Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా బాసర వేదభారతి పీఠం ఆధ్వర్యంలో శ్రీశ్రీశ్రీ వేద విద్యానంద స్వామీజీ సమక్షంలో శనివారం సాయంత్రం గోపూజ, మహాదేవుని అభిషేకం, గోహారతి పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పుర ప్రముఖులు, గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గోవులకు గోహారతులు ఇచ్చి అనంతరం ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు.
నర్య ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాం చ నిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాం అథర్వపితుం మే గోపాయ రసమన్నమిహాయుషే అదబ్ధాయోషీతతనో అవిషన్నః పిదంగనో యజ్ఞస్య పశోన్మే గోపాయ వివాదో ये చ తత్పదః అష్టాకపాశయ ఇహాగ్నే ఏకైకజవా ఆశుగాः సప్తదశభాం మే గోపాయ ఏకసభ్యాः సభాతరः తానింద్రియావదశ అమృతా సతాం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం.